అధైర్యపడవద్దు, అనుకున్న సమయానికే rythu bharosa నిధులు విడుదల చేస్తాం, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల. సో మనం చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి వానాకాలం సీజన్కు సంబంధించి rythu bharosa డబ్బులు అనుకున్న టైంలోనే విడుదల చేస్తామని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఈయనే చెప్పారు, రైతులకు మంచి రోజులు వస్తున్నాయని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. చిన్న రాష్ట్రం, కొత్త రాష్ట్రమైన తెలంగాణ ఆర్థిక సమస్యల్లో చిక్కుకుందని చెప్పారు. వాటిని అధిగమించి సీఎం రేవంత్ రెడ్డి రుణమాఫీ చేశారన్నారు. గత ఏడాది మొదటి పంట కాలంలోనే రైతుల ఖాతాలో 33,000 కోట్లు వేశామన్నారు. దేశంలోనే అత్యధిక ధాన్యం సేకరించిన రాష్ట్రం తెలంగాణ అని చెప్పారు. అనుకున్న సమయానికే rythu bharosa నిధులు వేస్తామని ఆయన హామీ ఇచ్చారు. అతి త్వరలోనే నల్గొండ జిల్లాలో పామాయిల్ పరిశ్రమ నిర్మాణం పూర్తి చేస్తామని కూడా చెప్పారు. సో దీన్ని బట్టి మనకు క్లియర్గా ఏంటంటే వర్షాకాల సీజన్కు సంబంధించి రైతు భరోసాకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. అనుకున్న టైంలోనే డబ్బులు అయితే వేస్తామని చెప్పి క్లారిటీ ఇచ్చారు. కాకపోతే గతంలోని మనకి యాసంగి సీజన్లో కొంతమందికి ఎవరికైతే డబ్బులు రాలేదో వారికైతే డబ్బులు అయితే ఇక్కడ వేసే అవకాశం లేనట్టుగా తెలుస్తుంది అనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.